సీతారామచంద్ర ప్రభునికి మాతా సీతాదేవికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. జై.
ఈరోజు మన చెర్లోపల్లి గ్రామ ప్రజలకు, గ్రామీణ భక్తులకు, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా హిందూ ధర్మ సమాజ ప్రార్థనా దేవాలయ సంస్థ వారు మన చెర్లోపల్లిలో ఉన్న సంస్థ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈరోజు మన సీతారామచంద్ర ప్రభువుల సన్నిధిలో మన రామాలయం దేవాలయంలో సామూహిక ప్రార్థనలు ఆరు గంటల ముప్పై నిమిషాలు జరుగుతాయి. భక్తులందరూ దయచేసి భగవంతుని సన్నిధిలో వచ్చి భగవంతునికి పద్దెనిమిది నిమిషాలు ప్రార్థన చేసి భగవంతుని హారతి ప్రసాదాలు తీసుకొని భగవంతుని కృపా కటాక్షాలు పాత్ర కావాల్సిందిగా మనం చేస్తున్నాము. వచ్చేవారు మీకు వీలైతే భగవంతునికి టెంకాయ ప్రసాదాలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అలా వీలైన వారు మీరు నేరుగా భగవంతుని సన్నిధికి వచ్చినా సరిపోతుంది. పూలు వారు పూలు తీసుకురండి, టెంకాయలు టెంకాయలు తీసుకురండి, ప్రసాదాలు ప్రసాదం తీసుకురండి. వీలైతే మీకు అందుబాటులో అంటే బెల్లం పాలు కూడా శ్రీరామచంద్ర ప్రభువులు తీసుకురావాల్సిందిగా మనం చేస్తున్నాము. ఆరు గంటల ముప్పై నిమిషాలు ఖచ్చితంగా ప్రారంభమవుతున్నాము ప్రార్థనలు. ఒక పది నిమిషాల ప్రార్థన తర్వాత భగవంతునికి సామూహిక హారతి ప్రసాదం తీసుకొని మనము తర్వాత మన గ్రామంలో సర్కస్ చేసే వాళ్ళు కూడా వచ్చారు. ఆ క్రమాన్ని కూడా మనము జయప్రదం చేద్దాము. ప్రథమంగా ప్రతి ఒక్కరూ శ్రీరామచంద్ర ప్రభు దేవాలయానికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.